ఫ్యాక్టరీలో ని- నివసిస్తున్నాము, అంటే సిటీలో నివసిస్తున్నాము.
అవును. ఆ! ఆ!
సిటీలో నివసించి ఫ్యాక్టరీలో పనిచేస్తున్నాము.
ఆ!
సో అది మన విధానం కాదనమాట.
అవును.
యాక్చువల్ ఫస్ట్ విధానం విధానం అనేది ఇదే.
హ్మ్. ఓకే.
మనిషి మనిషి అనేవారు ఏంటంటే భూముల పైన, ఆవు పైన, ఎడ్ల పైన ఈ ఇది విధానం అన్నట్టు, జీవించే విధానం అన్నట్టు.
హ్మ్. హ్మ్. ఓకే. ఇవి మీరు క్యాప్‌లు పెట్టుకుంటారండి?
ఇది బయటికి వెళ్ళేటప్పుడు ఇది ఎండకు కానీ వర్షం కానీ లేదు అంతే.
ఆహా! ఇది చేసుకు మీరు చేసుకున్నాను ఇవి?
ప్రస్తుతానికైతే ఈ విధానం అనేది ఇంకా మనం
ఓకే. ఇప్పుడు ఏంటి ఈ క్లాతులు కూడా మీరు నేర్చుకుంది నేసుకుందేనా?
క్లాత్ అంటే అది మన దీనికి మగ్గాలు ఉంటాయి అన్నట్టు.
ఎక్కడ నేస్తారు ఇవి? మగ్గాలు ఇక్కడ ఉన్నాయా?
మగ్గాలు ఉన్నాయి.
చూడడానికి అవుతుందా మనకి?
ఆ మగ్గాలు అటువైపు మీరు వర్ణశ్రమ కళాశాల ఉంది.
ఆ! ఆ! ఆ!
సో ఆ వర్ణశ్రమ కళాశాల వైపు వెళ్తే అక్కడ మీకు
సో ఇప్పుడు కరెంట్ లేదు, నైట్ టైము
కరెంట్ లేకపోయినప్పుడు ఇది ఇది మనం వాడుతాం అన్నట్టు.
మరి లేదు కదా, కరెంట్ లేదు కదా, ఉంటుందా నైట్? ఉండదు కదా.
అదే అంటే ఇప్పుడు కరెంట్ లేకపోతే మనం ఇది వాడతాము.
ఆ!
మరి కరెంట్ ఉంటే ఇలాంటివి ఉండవు కదా.
అవును. ఇది ఒకసారి చూడొచ్చు అటువైపు వెళ్ళి.
చూడొచ్చు.
ఓకే. మీ ఫ్యామిలీయా? ఓకే ఓకే. ఇది వంటగది.
వంటగది ఇది కాదు, అది వంటగది.
ఆ, అటువైపు ఉందా?
ఒక ఇల్లు ఉంటుంది.
ఓకే. ఆ.
రెండు ఇల్లుకి ఒక ఇంటికి రెండు రూమ్లు, ఒక
అంటే మొత్తం అంతా ఇదే, ఇది ఇలాగే డిజైన్ అండి ఇది.
మొత్తం డిజైన్. ఇప్పుడు ఎన్నైతే ఇల్లు ఉన్నాయో మొత్తం ఇంటికి మొత్తం ఇదే డిజైన్.
సేమ్ సేమ్. ఇవి ఏంటివండి ఇవి? కందులా?
కందులు
మీరు పండించినవేనా ఇక్కడ?
మేము పండించాం.
ఓకే. ఇది
ఇది ఆకుకూర. అది అవి పెసర్లు, ఈ పెసర్లు ఇవన్నీ ఇప్పుడు ఇక్కడ పండి.
ఆకుకూర. ఓకే. సరే. అన్నీ ఇక్కడ పండినవే. ఓకే.
ఒక ఇంటికి రెండు రూమ్స్, ఒక
సో ఇది భూ- ఆ, పొయ్యి, కర్రల పొయ్యి. ఇదే రూమ్ అండి ఇది?
వరండా ఉంటుంది. ఇది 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 కిచెన్ రూమ్ అండి.
కిచెన్ రూమ్ చూద్దాం ఒకసారి ఓపెన్ చేయండి.
ఇది వంటశాల.
క్లీనింగ్ లేదు, క్లీనింగ్ చేయలే.
పర్లేదండి, ఏం కాదు, జస్ట్ చూడడం అంతే.
అవునండి, ఇది వంటగది అన్నట్టు.
Okay okay. So friends చూడొచ్చు, వంటగది అన్నీ న్యాచురల్ ఇవే అన్నమాట. ఎక్కడ ఆర్టిఫిషియల్ గ్యాస్ స్టవ్లు ఏం లేవు.
ఏముండదు ఏముండదు అంటే మీకు చెప్పాను కదా అప్పుడు మొత్తం అంతా పు పురాతనమైన విధానం అన్నట్టు.
కర్రలు. అవును, పురాతనమైన విధానం.
ఇది భగవంతుని సిస్టమ్ అనేది ఇదేనన్నట్టు.
ఓకే.
సో మనం ఏంటంటే బయట కృత్రిమ రంగం మొత్తం మన మన సొంతగా ఏర్పాటు చేసుకున్నట్టు.
ఇది పైన ఏంటండి ఇలాగ వేస్తారు సీలింగ్?
అది దేని గురించి అంటే మనకి లోపలికి పిల్లులు కానీ ఎలకలు కానీ రాకపోవడానికి అది వేయించామన్నట్టు.
అది ఎక్కువ. ఓకే. ఆహాహా. ఇది చూద్దాం ఒకసారి లోపల.
అలాగే ఒక ఇంటికి రెండు రూములు, ఒక వరండా, ఒక కిచెన్ రూము, ఇంటికి ఒక ప్రైవేట్.
ఇది అంటే గచ్చు మట్టిది పేడ తలికారా?
మొత్తం పేడ మట్టితో ఇది ఉంటుంది అన్నట్టు.
బా బాగుందండి హౌస్ మాత్రం.
అలాగా మొత్తం అంతా మనకి మట్టి
ఆ,
బయట వరకు అయితే సున్నం వాడతాం అన్నట్టు. అంటే మనకు వర్షం వచ్చేటప్పుడు ఆ గోడలు కానీ మనకి డ్యామేజ్ అవ్వకుండా సున్నం వాడతాము.
ఆ, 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 ఆ.
లోపలైతే మొత్తం ఇటుక మన మట్టితో మట్టి ఉంటుంది.
మట్టే బయట అది చెక్క సున్నం,
చక్క ఇక్కడ గాను సున్నం ఉందండి.
గాను సున్నం. ఆ, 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 గాను సున్నం.
ఇక్కడ మనం గానుగు చూసారా, అక్కడ గానుగు గానుగు ద్వారా మనం సున్నం రెడీ చేసి తీస్తాం అన్నట్టు.
ఆ, అదే చూడలేదు, వెళ్దాం ఒకసారి. ఉమ్,
సో అది మనం బయట గోడలకు వాడతాం అన్నట్టు ఉంటుంది అన్నట్టు.
ఉమ్. కానీ గొప్ప చల్లగా ఉంది ఇక్కడ. గొప్ప ఈ పిడకలు కూడా మీరు చేసుకున్నవే.
సో మీరు మీరు ఇప్పుడు ఈ లోపలికి వచ్చిన వాతావరణం మీకు ఎలాగ మంచిగా చల్లగా అనిపించింది కదా, అదే మన సిమెంట్ ఇల్లు వెళ్ళామనుకోండి, అంటే ఒకవేళ ఫ్యాన్ ఉంటే పర్లేదు, లేదనుకుంటే మనకి లోపల విపరీతమైన హ్యూమిడిటీ ఉంటుంది అన్నట్టు.
ఓకే. చల్లగా ఉంది. అమ్మో ఉండలేము. అవును, ఇంకంతే, మామూలు చాలా చల్లగా ఉంది ఇక్కడ.
సో అలాగనమాట ఈ ఈ విధానం అనేది అలాగ అలాగుంటుంది అనమాట.
చాలా బాగుంది, సూపర్గా ఉంది ఇల్లు అసలు. ఇప్పుడు అది కూడా రూము ఉండడానికేనా?
సో ఇది
అంటే ఇప్పుడు ఒక ఒక ఫ్యామిలీయా?
అది స్టోర్ అంటే యాక్చువల్ అది ప్రైవసీ రూము.
ఆహాహా!
దాంట్లో మనం కొన్ని సామాన్లు పెట్టుకొని కొంత స్టో స్టోరేజ్ రూమ్గా వాడుతున్నాం అన్నట్టు.
పెట్టుకొని ఉంటారు. ఓకే. ఓకే. కుంకుడుకాయలు.
ఇవి కుంకుడుకాయలు అన్నట్టు.
ఓకే.
సో అలాగా బయట చూస్తే మనకి ఒక టాయిలెట్ అండ్ బాత్రూమ్ ఉంటుంది అన్నట్టు.
స్విచ్ ప్యాడ్. హ్మ్.
ఇది ఇది ఇటు సైడ్ ఇది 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 టాయిలెట్, ఇది బాత్రూమ్ అన్నట్టు.
ఇది టాయిలెట్ ఇది. ఆ! బాత్రూమ్. అబ్బా! బావుందండి.
ఈ టాయిలెట్స్ ఎలాగుంటాయంటే మనం బయట వాడే టాయిలెట్స్ లాగా ఉండవు అన్నట్టు.
ఆ! ఆ!
అంటే దీంట్లో మనం నీళ్ళేం పోయమన్నట్టు.
ఆ!
ఈ ఈ విధానం అనేది ఏంటంటే మనం ఎప్పుడైతే ఈ టూ సైడ్ ఇల్లు కదా లోపల
ఆ! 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 ఆ!
కొంత బూడిది దాంట్లో పోస్తాం అన్నట్టు.
ఆహాహా!
బూడిద పోస్తే అదేంటంటే ఒక ఆరు నెలల్లో అది కంపోస్ట్ అయిపోతుంది అన్నట్టు.
కంపోజ్ అయిపోతది.
సో అది మళ్ళీ తర్వాత మళ్ళీ ఓపెన్ చేసి అది మళ్ళీ మన పొలాల్లో ఎరువుగా వాడుకుంటాం అన్నట్టు.
వాడతారు. అబ్బా!
అలాగా
బావుంది. ఇక్కడ కూడా మొక్కలేవో ఏసారు.
యాక్చువల్ మన శాస్త్రపరంగా చూసినా సరే ఏదైతే మనం మల విసర్జన చేస్తామో దానిపైన నీరు పోయకూడదు అన్నట్టు.
ఆ! ఆ! అది. ఓకే.
అర్థమైంది కదా. ఇప్పుడు మరి బయట టాయిలెట్లు అంతా మోడర్న్ టాయిలెట్లు అలాగే ఉన్నాయి కదా.
అవునవును.
మనం టూ సైడ్ వెళ్ళామనుకుంటే దాంట్లో
మనం ఇప్పుడు ఎలాగొచ్చాం? అటు నుంచి వచ్చామా? బా సేమ్ అలాగే ఉంది ఇది కూడా ఇల్లు.
మొత్తం అంతా డిజైన్ మొత్తం ఒకేలాగా ఉంటుంది అన్నట్టు.
డిటో. నేను కన్‌ఫ్యూజ్ అయ్యాను. ఇటువైపు అంతా గడ్డి అంత ఉంది.
ఇది ఆవుల గురించి.
ఆవులకి.
అంటే ఇక్కడ తొమ్మిదిళ్ళు ఉన్నాయి, తొమ్మిదిళ్ళు డిజైన్ ఒకేలాగా ఉంటుంది.
ఒకటే ఉంటుంది. ఆవులు ఉన్నాయండి?
ఆవులు ఉన్నాయి, ఇప్పుడు మేము మేతకి వెళ్ళి ఉంటాయి, ఉన్నాయి లేవు.
మేతకెళ్ళాయా? ఆహాహా! ఇక్కడ ఆవుల శాల ఇది?
అదే ఇది ఇదే ఇదే గోశాల.
ఓ గోశాల ఇది.
అంటే ఈ తొమ్మిదిళ్ళకి ఆవులు కట్టే స్థలం ఇది అన్నట్టు.
ఆహాహా!
మరి ఇంకా మన కమ్యూనిటీ మీద కొన్ని ఉన్నాయి, ఎడ్లు ఉన్నాయి, ఎడ్లు ఆవులు ఉన్నాయి.
ఆ! ఆ! హ్మ్.
అవి ఆ వర్ణాశ్రమ కళాశాల అక్కడ గోశాల ఉంది, అక్కడ ఉంటాయి అన్నట్టు.
ఓహోహో! ఓకే.
అవి కూడా ఇప్పుడు మేతకి వెళ్ళిపోయి ఉంటాయి, సాయంకాలం మళ్ళీ వస్తాయి.
ఆహా! ఓకే.
అంటే ఇప్పుడు సెల్ ఫోన్స్ అనేది ఇప్పుడు బయట ప్రపంచంలో ఇప్పుడు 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 వాడుతున్నారు.
హ్మ్. పరంగా. హ్మ్. అవును.
సో అది ఫస్ట్ అంతే ఈ విధానం లేదు కదా.
లేదు. అవును.
అది ఇప్పుడు కొత్తగా వచ్చే విధానంలో ఇవి ఇవన్నీ వచ్చాయి అన్నట్టు.
అవును.
ఇవన్నీ ఈ ఎక్స్ట్రా అన్నట్టు.
ఎక్స్‌ట్రా.
అంటే ఈ సంపాదన అనేది కేవలము దాని గురించి.
<chuckles>
యాక్చువల్ సరే ఇది ఏదైతే ఎక్స్ట్రా సంపాది సంపాదిస్తున్నారు ఇదంతా వేస్ట్ అన్నట్టు, దాంట్లో ఏం లేదు.
అవును. హ్మ్. హ్మ్.
సో మనం జీవించాలనుకుంటే మనకి అంతే కదా, ఒక గృహం కావాలి, కొంత ఆహారం కొంత ఆహారం కావాలి బతకడానికి, మరి కొంత కొన్ని గుడ్డలు కావాలి.
అవును. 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 బట్టలు కావాలంతే.
సో ఇది మన విధానం అన్నట్టు.
అవును.
ఆ మిగతావన్నీ మనకి వేస్టేజ్ ఖర్చులు అన్నట్టు.
ఇప్పుడు ఆయిల్ ఏంటి బయట నుంచి తెచ్చుకున్నదేనా?
ఏది ఆయిల్ అయితే ప్రస్తుతానికి మనము ఉత్పత్తి చేయట్లేదు.
ఆయిలా? ప్రస్తుతం తెచ్చుకుంటున్నారు. ఓకే. హ్మ్. హ్మ్.
అది క్రమక్రమంగా తర్వాత మనము ఆముదాలు కానీ లేకపోతే ఇప్పుడు మనకి నువ్వులు నువ్వుల ద్వారా మనకి నువ్వుల నూనె వస్తుంది.
అలా నెమ్మదిగా ఇక్కడ గానుగ అది పెట్టుకుంటే ఆ! పెడితే సరిపోతది. హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఆ విధంగా మన మన విధానం అనేది అదేనన్నట్టు.
అవును.
ఎప్పటికైనా సరే ఈ బయట ఏదైతే ఈ టెక్నాలజీ ఉన్నది, యంత్రాలు ఏవైతే ఉన్నాయో అది మనం అన్నీ దూరం చేస్తూ ఆల్మోస్ట్ ఇప్పుడు మనం ఏంటి ఇక్కడ ఏమి వాటర్, ఇప్పుడు కరెంట్ వాటర్ ఒక కరెంట్ మీద మైనస్ చేసుకున్నామంటే ఆల్మోస్ట్ మొత్తం అన్ని మైనస్ అయిపోయినలాగే అంతే కదా.
మైనస్ అయిపోద్ది. అంతా మొత్తం మైనస్ అయిపోద్ది.
మరి మొత్తం అంతా అది ఎలక్ట్రిసిటీ ద్వారా ఉందన్నట్టు.
అవును. అవును.
సో అదే మనకు లేదనుకున్నంటే ఆల్మోస్ట్ మరి మీరు మీరు చూ- చూడొచ్చు.
అంతా మై మైనస్ అవును.
మరి ఇంకా మనం ఏమీ వాడమన్నట్టు.
అవును.
సో ఇప్పుడు ఈ క్రమక్రమంగా ఇప్పుడు ఏవైతే ఈ ట్రాక్టర్లు ఉన్నాయి కదా, ఈ ట్రాక్టర్లు కూడా మన భూమి పైన వాడమన్నట్టు.
హ్మ్. హ్మ్.
సో ఎడ్ల ద్వారా మనం దున్ని పంట తీస్తాం అన్నట్టు.
పంట తీస్తారు.
సో ఈ యంత్రాలు అనేవి ఈ మధ్యలో వచ్చినవి అన్నట్టు.
అవును.
సో అప్పుడు వాళ్ళు ఇది మొత్తం దున్ని పంట తీసేవారు.
అవును.
సో ఆ విధంగా మనం ఎరువులు కూడా వేయము. ఆ ఎరువులు కూడా అంటే మీరు చూసారనుకునంటే ఇప్పుడు ఒక మేబీ ఒక వన్ థౌజండ్ ఒక వన్ థౌజండ్ ఇయర్స్ అనుకోండి. మరి వీళ్ళు ఎప్పుడు ఈ యంత్రాలు కనిపెట్టారో మనకు తెలియదు.
ఆ! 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 అదే. అదే. అదే.
ఒక వన్ థౌజండ్ ఇయర్స్ మీరు బ్యాక్కి వెళ్ళారంటే అప్పుడు చూస్తే విధానం అనేది ఈ విధానం ఇలాగే ఉండేది అన్నట్టు.
అదే. హ్మ్. ఇలాగే ఉండేది. అవును. అవును.
తర్వాత వీళ్ళు క్రమక్రమంగా ఇదంతా పెరిగించి మనం మనల్ని అందరినీ అవి లేకపోతే జీవించలేమన్నట్టుగా వీళ్ళు అన్నారు అన్నట్టు.
తర్వాత అలా టెక్నాలజీ పెరగడం. అవును. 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 <chuckles> ఇలా తీసుకొచ్చారు అది. అవును.
సో ఆ విధంగా ఏదైతే ఇప్పుడు ఇచ్చిన భగవంతు భగవంతుడు ఇచ్చిన ఈ సిస్టమ్ అనేది పూర్తిగా అందరూ మర్చిపోయారు అన్నట్టు.
అవును.
సో అది మళ్ళీ ప్రవేశపెట్టడానికి మళ్ళీ మా ప్రభుపాద వారు, మళ్ళీ మా ప్రభుపాద వారు మా శిష్యులు మా గురు మహారాజు గురు మహారాజుల వారి ఆధ్వర్యంలో ఈ కమ్యూనిటీ అనేది నడుస్తుంది అన్నట్టు.
ఓకే.
సో ఇటువైపు ఇది గానుగ అన్నట్టు.
గానుగ.
దీన్ని దీన్ని ఎడ్లతో తిప్పి మనం సున్నం రెడీ చేస్తాం అన్నట్టు.
ఆ!
సో దాంట్లో మనకి ఇసుక అనేది యాడ్ అవుతుంది.
ఓకే. ఆ!
అలాగా మనకి ఈ సున్నం ఏదైతే మనకి రాయి ఉంటుంది అన్నట్టు, ఆ రాళ్ళు సాధారణంగా మనకి నదుల దగ్గర మరి పొలాల్లో కూడా కొన్ని రాళ్ళు దొరుకుతాయి అన్నట్టు.
ఆ! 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 ఓకే.
సో అదేం చేస్తామంటే రాయిని ఇక్కడ చిన్న బట్టి ఒకటి తయారు చేసామన్నట్టు.
ఆ! ఆ!
అంటే చిన్న ఒక రూమ్, చిన్న చిన్న ఒక రూమ్ లాగా.
ఆ! ఆ! ఆ!
సో దాంట్లో ఇటు ఇటు వస్తే మీకు చూపిస్తాను నేను.
ఓకే. ఇది చూద్దాం ఒకసారి ముందు ఇది. సో, సిస్టమ్ అయితే ఇదనమాట.
ఇది దీంట్లో మనం ఇసుక వేస్తాం.
ఆ!
ఇసుక అది ఏదైతే మీకు చెప్పాను కదా రాయి అనేసి, ఆ రాయి మనం అది ఈ బట్టిలో వేస్తాం అన్నట్టు.
ఓకే. ఆ! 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 ఆ!
ఇక్కడ బట్టిలాగా తయారు చేసాం, అంటే చిన్న కుండీలాగా అన్నట్టు, <clears throat> కుండీ అనుకోవచ్చు.
ఆ! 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 ఆ!
సో దాంట్లో ఇలా ఇలాంటి రాయి అన్నట్టు, ఇది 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 రాయి అన్నట్టు,
ఓకే. హ్మ్.
ఇది ఇది అన్నట్టు రాయి.
హ్మ్. హ్మ్.
అయితే ఇది ఆల్మోస్ట్ ఇది ఫైర్స్ చేసి దీంట్లో పౌడర్ తీసాం మనం.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇది ఆ బుట్టిలో వేసి దాంట్లో కర్రలు పేర్చి దాంట్లో ఇది వేసి ఒక రో ఒక రోజు మొత్తం ట్వంటీ ఫోర్ అవర్స్ దీన్ని మనం మంట మంట పెడతాం అన్నట్టు.
హ్మ్. హ్మ్. మంట పెడతారు. ఓకే.
సో ఆ మంట పెట్టడం వల్ల ఏమవుతుంది అనుకుంటే దాంట్లో ఏదైతే ఆ పౌడర్ అనేది కింద కిందకు వచ్చేస్తుంది.
హ్మ్.
సో బ్యాలెన్స్ ఈ ఈ రాయిను ఆ పౌడర్ మొత్తం జల్లిడి పట్టి పౌడర్ సెపరేట్ చేస్తే రాయి సెపరేట్ చేస్తాం.
ఓకే.
సో ఆ పౌడర్ వచ్చి దీంట్లో దీంట్లో యూజ్ చేస్తాం అన్నట్టు మనం సున్నం గురించి.
ఏసుకుంటారు. అదే. అదే. అవును.
అది గుగ్గిలం కొంత, బెల్లం, మరి ఇసుక, మరి ఆ పౌడరు, మరి ఇంకొక మెంతి పౌడర్ అండి.
ఆ! ఆ! అదేలెండి. ఆ!
సో ఈ పదార్థాల ద్వారా మనం అవి వేసి ఆ ఎడ్డుతో తిప్పి సున్నం తీసి ఇలాంటి గోడలకు మనం వాడతాం అన్నట్టు.
ఆ! ఆ!
మీరు అటు చూ
ఓకే. ఇప్పుడు మీకు ఎంతమంది పిల్లలు?
ఇద్దరు
ఏ చదువుతున్నారా ఆళ్ళు?
ఇక్కడ గురుకులం చదివిస్తాం.
గురుకులమేనా? ఓకే. మరి రేపు వాళ్ళు పెద్దయ్యాక ఏంటి మరి ఏం చేద్దాం అనుకుంటున్నారు వాళ్ళని మీరు?
ఏం చేయక్కర్లేదు ఫస్ట్ ఇక్కడ తండ్రి ఏం చేస్తారనుకుని అంటే ఉంది వాళ్ళ విధానం అనేది.
ఆ!
ఇక్కడ ఎలాగ ఎలాగుంటారంటే ఇక్కడ నాలుగు వర్ణాలు నాలుగు ఆశ్రయాలు ఉంటాయి అన్నట్టు, ఆశ్రమాలు ఉంటాయి అన్నట్టు.
ఆ! ఆ!
సో నాలుగు వర్ణాలు ఏ విధంగా అంటే
ఆ!
బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర, ఇది నాలుగు వర్ణాల వారు.
ఆ! ఓకే.
సో నాలుగు ఆశ్రమాలు, ఆశ్రమం వాళ్ళు బ్రహ్మచారి, గృహస్థ, వానప్రస్థ, సన్యాసి.
ఆ!
సో ఇలా ఆశ్రమం వాళ్ళు అన్నట్టు.
ఓకే. ఆ!
సో వాళ్ళ మెంటాలిటీ ఏ విధంగా ఉంటుంది. ఇప్పుడు నేను నేను వైశ్య అంటే మనం ఇక్కడ వ్యవసాయం చేసి ఇక్కడ జీవిస్తుంటాం అన్నట్టు.
ఆ! హ్మ్.
సో ఆ విధంగా తనకు పుట్టబోయే బిడ్డ ఏ ఏ విధంగా అతను క్వాలిఫైడ్ అవ్వగలడు, తన మెంటాలిటీ బట్టి ఆ విధంగా అతనికి శిక్ష శిక్షణ ఇవ్వడం అవుతుంది అన్నట్టు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఒకవేళ బ్రాహ్మణ లక్షణాలు బ్రాహ్మణ లక్షణాలు ఉంటే బ్రాహ్మణగా శిక్షణ ఉంటుంది.
ఆ!
సో క్షత్రియ స్పిరిట్ ఉంటే క్షత్రియగా ఉంటుంది అన్నట్టు. So ఆ విధంగా లేదు ఈ క్వాలిటీస్ ఏం లేవు అనుకుని ఫాదర్ ఏం చేస్తే ఏం చేస్తారు అనుకుంటే ఆయన వ్యవసాయం చేస్తే ఆ వ్యవసాయంలో పిల్లలు అనేవారు పాల్గొంటారు అన్నట్టు.
okay.
సో వాళ్ళకి ఇక్కడ చదువు కూడా ఉంటుంది అన్నట్టు,
సో, ఇది ఇప్పుడు మీ పిల్లలు మీలాగే ఇక్కడ కంటిన్యూ అవుదాం అనుకుంటున్నారు.
కంటిన్యూ అవుతారు. వాళ్ళకి వాళ్ళకి సమయం బట్టి వాళ్ళకి స్టడీస్ ఉంటాయి అన్నట్టు.
వాళ్ళు కంటిన్యూ అవుతారు. ఆ!
స్టడీస్ అంటే బయట స్టడీస్ కాదన్నట్టు, అంటే ఈ రోజుల్లో ఏదైతే మన స్కూళ్ళు, కాలేజెస్, Right right.
బయట స్టడీస్, ఇక్కడ స్టడీస్. ఇక్కడ గురుకుల విద్యా విధానం ఉన్నాయి. హ్మ్. Okay.
So ఆ విధంగా గురుకులంలో వాళ్ళకి గురువు ఉంటారు అన్నట్టు.
హ్మ్.
సో ఆ గురువు వాళ్ళకి శిక్షణ ఇస్తారు అన్నట్టు.
ఓకే.
సో ఉదయం వాళ్ళకి ఏడింటికి శ్లోక క్లాస్ ఉంటుంది.
హ్మ్.
భగవంతుని గురించి భగవద్గీతలో ఏవే శ్లోకాస్ ఉన్నాయి శ్లోకాస్ అవి కానీ, ఇంకా మన శాస్త్రాలు ఇంకేవేవి ఉన్నాయి భక్తుల గురించి చెప్పబడింది మొత్తం అంతా దానికి చెప్తారు అన్నట్టు. సో ఆ విధంగా క్లాసు వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. సో మళ్ళీ దాని తర్వాత మళ్ళీ ఇంకో కొంత సమయం ఉంటుంది, వాళ్ళు వాళ్ళ తండ్రి ఏవైతే వృత్తి వృత్తి చేస్తారో సో ఆ వృత్తితో పాటు వాళ్ళు అంటే వ్యవసాయం.
ఓకే.
సో యాక్చువల్ ప్రధానమైనది అది వ్యవసాయం అన్నట్టు.
హ్మ్.
మనం ఇలాంటి ఫామ్ కమ్యూనిటీస్ ఏంటంటే ఈ వ్యవసాయ క్షేత్రాల మీద అవి నడాలన్నట్టు.
హ్మ్. హ్మ్. ఓకే.
సో ఆ విధంగా ఏంటంటే సో తండ్రితో పాటు కొంత సమయాన్ని వాళ్ళు వ్యవసాయంలో పాల్గొంటారు అన్నట్టు.
ఓకే. ఇది ప్రధాన కార్యాలయం అది?
సో ఇది ఇది ప్ర ప్రచార కార్య కార్యాలయం అన్నట్టు.
ప్రచార కార్యాలయం. ఓకే. ఓకే.
సో ఇక్కడ మనం ప్రచారం చేస్తాం పబ్లిసిటీ గురించి.
పబ్లిసిటీ. ఓకే.
ఇప్పుడు ఎవరైతే మీరు వచ్చి మీరు వచ్చారు అది గెస్ట్ హౌస్ అన్నట్టు.
అవేంటి అది బిల్డింగ్ అది?
అది ఇతరులు బయట వాళ్ళు ఎవరు వచ్చారనుకున్నంటే దాంట్లో స్టే చేయడానికి.
ఎవరైనా ఉండడానికా? వస్తే మన స్టేయింగ్‌కి. మన కరెంట్ ఉండదుగా?
వాళ్ళకి వాళ్ళకి కూడా మనం ఇక్కడ కరెంట్ లేదు, బయట వాళ్ళకి కూడా మనం ఇవ్వము ఇక్కడ.
ఫెసిలిటీ ఇస్తారా? ఆ! ఆహాహా!
ఒకవేళ ఈ ఇక్కడ మనకి వసతి లేదు, ఆ బయట అనుకుంటే ఆ బయట ఇక్కడ చిన్న ఊరు ఒకటి ఉంది అన్నట్టు.
ఆ! ఆ!
సో ఆ ఊరు దగ్గరికి వెళ్తే వాళ్ళకి కరెంట్ దొరుకుతుంది.
ఇస్తారు ఫెసిలిటీ కరెంట్.
కానీ మన ఫామ్ కమ్యూనిటీలో మన ఫామ్ కమ్యూనిటీలో ఉండదు అన్నట్టు, కరెంట్ ఫెసిలిటీ ఉండదు.
దీంట్లో లేదు. లేదు. అదే ఓకే. ఓకే. ఆ!
అంటే బయట వాళ్ళు ఎవరైతే వర్క్స్ వర్క్ వస్తున్నారు కదా ఇక్కడ ఈ కార్పెంటర్స్ ఇటువంటి వాళ్ళకి మనము ఈ బయట ఊరు దగ్గర నుంచి కరెంట్ సప్లై తీసుకొని వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది.
ఆ! ఆ! ఓకే.
ఇప్పుడైతే మొత్తము బట్టలు కుట్టడం కానీ మొత్తం అంతా మెషినరీ అయిపోయింది.
రండి. ఆ!
సో అప్పుడు విధానం అనేది ఇదేనన్నట్టు.
ఆ! సో, అయితే ఇప్పుడు ఇది మగ్గం అనమాట ఇది.
సో మనం మగ్గం, సో బట్టలు మనము ఎలాగ మీరు ఇందాక అడిగారు కదా ఏ బట్టలు వేసుకుంటారు ఎలాగ ఇక్కడ విధానం ఏంటి, సో ఇది మగ్గం అన్నట్టు.
ఓకే. ఆ! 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 ఓకే.
సో ఈ మగ్గం మీద అదొకటి ఈయన పేరు ప్రభు పేరు పరమేశ్ అన్నట్టు.
Paramesh. Okay.
So ఆయన ఈ బట్టలు ఈ విధంగా నేస్తారు. సో ఇది ఇది ఈ బట్టలు అనేది మనం మనం తొడుక్కుంటాం అన్నట్టు.
ఓకే. ఓకే.
దీనికి ఎలా ఉంటుంది అనుకుంటే మనం వైట్ డ్రెస్ వాళ్ళు కొన్ని ఉంటాయి, కొన్ని సాఫ్రన్ కలర్ ఉంటాయి. సో ఆ విధంగా కలర్స్ వేసి మనం ఈ వైట్ డ్రెస్ మనం నేస్తాము.
ఆ! ఓకే.
సో దాని తర్వాత పిల్లలకి ఎల్లో, సో మరి బ్రహ్మచారిస్కి సాఫ్రన్ కలర్ ఈ విధంగా ఉంటుంది అన్నట్టు.
హ్మ్. Saffron colour.
మనం నేసేది వైటే.
Okay. వైట్. ఆ కలర్ మళ్ళీ ఏస్తారు మీరు.
సో కలరు తర్వాత వాళ్ళ ఆశ్రమాన్ని బట్టి బ్రహ్మ బ్రహ్మచారులకి గృహస్థులకి అవి సెపరేట్ సెపరేట్ అలాగా కలర్స్ చేసి వాడుకుంటారు అన్నమాట.
ఓకే. ఓకే. ఓకే.
ఇప్పుడు ఏంటంటే మొత్తం అంతా ఎలక్ట్రిక్ ఎలక్ట్రిక్ కాబట్టి మొత్తం అంతా మిషనరీ అయిపోయింది అన్నట్టు.
అవును.
సో అప్పుడు విధానం అయితే ఇదే అన్నట్టు.
అవునవును. ఇప్పుడు విధానం ఇదే.
అప్పుడు విధానం మగ్గం అనేది బట్టలు అనేది ఈ విధంగా నే నేర్చుకునేవారు. చెప్పాను కదా, ఇది వర్ణాశ్ర కళాశ వర్ణాశ్రమ కళా కళాశాల ఇది.
అవును. కలశం. ఆ! ఓకే.
సో ఇది శిక్షణ కేంద్రం అన్నట్టు మీకు ఫస్ట్ చెప్పినలాగా.
శిక్షణ కేంద్రం ఇది.
సో ఇది లోపల ఒక వర వరండా వస్తుంది.
చాలా బావుంది. పాతకాలం నాటి సిస్టమ్‌లా ఉంది ఇల్లులాగా.
సో ఇది మండువా, దీన్ని
మండువా ఈ ఏంటి నెక్స్ట్ ఏంటంటే ఈ తులసి మొక్క బావుంది.
ఇది ఇది మండువా సిస్టమ్ అంటారు అన్నట్టు.
అవును. మండువా.
లోపల లోపల ఓపెన్ ఏరియా ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ విధంగా మీకు లోపల ఒక వరండా వస్తుంది, బయట ఒకటి బయట ఒకటి వస్తుంది.
హ్మ్.
ఇవన్నీ రూమ్స్ ఉంటాయి అన్నట్టు.
ఓకే.
సో ఈ బయట ఎవరైతే మనకి భక్తులు వస్తారు కదా, సో మనకి ఫెస్టివల్లో కానీ, సో మధ్యలో మనకి బయట నుంచి మందిరాల నుంచి కానీ ఎవరు వచ్చినా సరే వాళ్ళు ఇక్కడ స్టే చేయడానికి ఇక్కడ ఉంటుంది అన్నట్టు.
హ్మ్. ఫెస్టివల్స్ అయినప్పుడు బయట నుంచి వచ్చిన వాళ్ళకి స్టే చేయడానికి, ఉండడానికి. ఓకే.
మరి మిగతా ఎవరైతే భక్తులు కాకుండా ఇతరులు ఎవరు వస్తారో వాళ్ళ గురించి గెస్ట్ హౌస్ ఇందాక మీకు చూపించాం కదా, అదన్నట్టు.
అబ్బా! బావుంది. ఆ! అవునవును.
ఇది చూసారనుకోండి పైన ఈ చెక్క వేయడం కానీ ఇది ఇది కూడా మొత్తం అంతా మీకు మనం అక్కడ మన ఇల్లు చూపించిన ఇది కూడా సేమ్ అలాగే ఉంటుంది సేమ్.
బావుంది. చెక్క అదంతాను. ఆ! అంతే సేమ్ అలాగే ఉంది. బయట చెక్క సున్నంను లోపట ఇటుకలతో చేసింది.
అది అది
ఇది గంట ఇది. అబ్బా! కంగుమంటుందండి. <chuckles>
ఇదేంటంటే మనం ఉదయం మూడింటికి మూడున్నరకి లేస్తాం కాబట్టి సో ఆ సమయంలో ఇది మోగిస్తే అందరూ లేచి మా మన మందిరం అందరూ హారతి గురించి ప్రిపేర్ అవుతారు అన్నట్టు.
ఆ! మోగిస్తే లేస్తారు అందరూను? ఓకే. హారతి ఇవ్వడానికి. ఓకే.
సో అలాగే
అబ్బా! బావుంది.
మీరు ఇంకా రౌండ్ కూడా మొత్తం తీయచ్చు.
అదే అదే అదే. అదే అటువైపు.
సో అక్కడ బావి అన్నట్టు.
హ్మ్. ఇది.
సో అదంతా బట్టలు ఎండేసుకునే స్థలం అన్నట్టు.
హ్మ్.
అది మీకు అప్పుడు అక్కడ నుంచి చెప్పినట్టు అది గోశాల, ఇది గోశాల అన్నట్టు.
బట్టలు ఇవంతా. ఇది గోశాల.
ఇది కమ్యూనిటీ మీద ఈ గోశాల ఉంది. సో కమ్యూనిటీ అయితే ఏవైతే ఎడ్లు ఈ ఆవులు ఉన్నాయి కదా, సో అవన్నీ అక్కడ ఉంటాయి అన్నట్టు.
ఆ! ఆ! ఎక్కడ ఉంటాయి.
మరి మా గృహస్థుల గురించి ఎవరికైతే ఉన్నాయో అవన్నీ అక్కడ ఉంటాయి అన్నట్టు.
అక్కడ ఉంటాయి.
సో అలాగా బట్టలు తోడు బట్టలు ఇక్కడ
బట్టలు ఉతుక్కోవడం అంతా ఇక్కడే. ఇదేంటి టెంట్ ఎక్కడొచ్చిందేంటి?
అది దోమతెర అన్నట్టు.
దోమతెర. అచ్చచ్చ! ఓకే.
అంటే దోమల గురించి బయట అంటే మనం మస్కిటో కాయిల్స్ అని యూజ్ చేస్తాం.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
సో అక్కడ మనం యూజ్ చేయం కాబట్టి సో దానికి వెనక
హ్మ్. ఓకే.
అలా ఈ అబ్బాయి మొత్తం అంతా ఈ వ్యవసాయం వ్యవసాయం మొత్తం చూస్తున్నాడు ఈ అబ్బాయి.
అయితే ఇప్పుడు ఈ వాటర్ ఎక్కడ పట్టుకెళ్తున్నాడు? వ్యవసాయంకా?
ఆ అబ్బాయి పేరు ప్రహ్లాద్.
ఆహాహా! ప్రహ్లాదా? వ్యవసాయం చూసుకుంటాడు.
వ్యవసాయం. సో ఇక్కడ మొక్కలన్నీ ఈ అబ్బాయి నీళ్ళు మొత్తం పెట్టుకుని ఆ అబ్బాయి చూసుకుంటున్నాడు.
నీళ్ళు అవి పెట్టుకొని చూసుకుంటాడు. ఓకే. ఓకే.
ఆ అబ్బాయి వైజాగ్.
వైజాగా? ఆహాహా!
అలాగే
అయితే ఇప్పుడు తాగడానికి ఏ నీళ్ళు వాడతారండి?
తాగడానికి కూడా మనం ఇదే ఫిల్టర్ చేసి వాడుకుంటాం.
ఇదే నీళ్ళా?
ఫిల్టర్ అనుకుంటే నార్మల్గా అదే గుడ్డ వేసి అది అంతే.
వేసి అంతేనా? అది చూపించాల్సింది పాపం
ఇదే కాకపోతే ఏంటంటే మనము వేడి చేసి అది ఆ నీళ్ళు వాడుతాం అన్నట్టు.
వాడతాం. ఓకే.
అంటే ఈ రోజుల్లో అయితే బయట ఎంత యాభై వేలు అరవై వేలు డెబ్బై వేలు లక్ష రూపాయలు తెచ్చి ఫిల్టర్ పెట్టుకుంటారు.
హ్మ్. హ్మ్.
మనం ఏం చేస్తామంటే అదే బావి నీళ్ళు తీసి మరగబెట్టి మనం తాగుతాం అన్నట్టు.
<chuckles> ఆ!
సో అది మన ఆరోగ్య విధానం అన్నట్టు.
తాగుతారు. అది.
ఉదయం నాలుగున్నర నుంచి భగవంతుని భగవంతుని కార్యక్రమం స్టార్ట్ అవుతుంది అన్నట్టు, హారతి స్టార్ట్ అవుతుంది.
ఆ! రండి పదండి. ఆ! ఆ! ఆ!
అప్పటి నుంచి మళ్ళీ మనం పడు పడుకునే వరకు మనకు ప్రశాంతత ఉంటుంది అన్నట్టు.
ప్రశాంతంగా ఉంటది.
ఎందుకంటే ప్రతి క్షణం మనం ప్రతి నిమిషం మన భగవంతుడి సేవలో ఉంటాం అన్నట్టు ఇక్కడ.
అది. ఆ!
సో ఇక్కడ మెయిన్ కేంద్రీకృతం భగవంతుడు అన్నట్టు.
భగవంతుడు.
సో బయట ఏంటంటే మన సొంతగా ఇంద్రియ తృప్తి గురించి మనం పనిచేస్తాం అన్నట్టు.
అవును.
సో ఇక్కడ మన ఇంద్రియ తృప్తి డబ్బు అనేది కాన్సెప్ట్ మనలో ఉండదు అన్నట్టు.
హ్మ్.
సో అది
జాగ్రత్తగా ఉంచుకున్నాను, ఎప్పుడో పోయేవి.
ఈయన ఈ తీర్థరాజు అన్నట్టు. సో ఈ మందిరం ఆయన హారతి చేయడం, పూజా విధానం మొత్తం చూస్తుంటారు.
ఆహా! అంతా చేస్తాడు.
నరోత్తమ్ ప్రభు అవన్నీ తెలియదు కదా.
హ్మ్.
సరే మనం అటు వెళ్ళొచ్చు,
ఓకే.
అవును,
రండి
హ్మ్.
నాతో వాదించకు నువ్వు.
నేను నరోత్తమ్ ప్రభు దగ్గర అడిగి.
అందుకనే దానికోసమే పెట్టాను నేను.
వచ్చేయండి.
హ్మ్. వెళ్దాం. ఈ బుక్స్ అన్నీ ఏంటివి?
ఈ బుక్స్ మనం ఇక్కడ ఎవరైతే ఇక్కడ భక్తులు ఉన్నారు కదా వాళ్ళు చదవడానికి ఈ ఈ బుక్స్ మొత్తం అంతా ఉపయోగిస్తుంటారు అన్నట్టు.
హ్మ్. ఓకే. ఓకే.
సో అలాగా మీకు చెప్పిన అక్కడ సంకీర్తన భవనం ఉంది కదా, అది మెయిన్ బుక్స్ ఉండడానికి అది అది బేస్ అనమాట అది.
ఆ! ఆ! ఓకే.
సో దాంట్లో బుక్స్ స్టోరేజ్ నుంచి మనం ఎక్కడి నుంచి ఇతరులు ఎవరైతే వస్తే వాళ్ళకి ప్రీచ్ చేసి భక్తులు ఇక్కడ భక్తులు ఇస్తుంటారు అన్నట్టు. ఎవరైతే ఇక్కడ బ్రహ్మచారిస్ ఉన్నారు కదా వాళ్ళు ప్రీచ్ చేస్తుంటారు అన్నట్టు.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
సో ఇక్కడికి ఒక్కొక్కరికి ఒక్కొక్క కేటగిరీ ఉంది అన్నట్టు.
అదే. అదే.
సో మేము వ్యవసాయం చూసుకుంటాం, బ్రహ్మచారులు వచ్చి బయట ప్రచారం చూసుకుంటారు, ఇక్కడ బుక్స్ బుక్స్ అమ్ముతారు.
చూసుకుంటారు. ఓకే.
సో ఆ విధంగా ఒక్కొక్కరికి ఒక్కొక్క బాధ్యత ఉంటుంది అన్నట్టు.
ఓకే అండి. చాలా విషయాలు చెప్పారు.
Hare Krishna
<chuckles> Thank you. Thank you very much. చాలా విషయాలు చెప్పారు ఓపికగా.
Hare Krishna
ఆహ్, ఫ్రెండ్స్ ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఆహ్, మీరు లైక్ చేసి షేర్ చేస్తే నాకు మంచి సపోర్ట్‌గా ఉంటది. మరిన్ని మంచి వీడియోలు చేయడానికి నాకు అవకాశం ఉంటది. ప్లీజ్ ఫ్రెండ్స్ షేర్ చేయండి, లైక్ చేయండి. మరొక వీడియోలో కలుస్తూనే ఉంటాను friends. Bye. Thank you. Thank you all.
Hare Krishna Hare Krishna Hare Krishna
మీకు కూడా thanks అండి. చాలా thank you. Thank you. చాలా ఓపికగా అన్నీ చెప్పారు. చాలా డీటెయిల్‌గా.
Hare.
Thank you. Thank you very much.
నువ్వు ఒక్కడే కాదు చేసేది సేవ.